పశ్చిమగోదావరి జిల్లా భీమవరం ప్రేమాలయం ఆశ్రమంలో చిన్నరంగన్నపాలెం వాస్తవ్యులు పాల శ్రీనివాసరావు దంపతులు వారి కుమారుడు పాల పవన్ పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకు అన్న సమర్పణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పుట్టినరోజు జరుపుకుంటున్న పాల పవన్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ వృద్ధులందరూ పవన్ను ఆశీర్వదించారు.
దగ్గరకుండు పుట్టోడి దగ్గరికి.
కొంచెం కొద్దిగా డౌన్ డౌన్. ఓకే, అదే అంతే. ఓకే ఓకే ఓకే.
బ్రెడ్ ప్యాకెట్లని అవి తెచ్చేయమన్నాను. బ్రెడ్ ప్యాకెట్లని, యాపిల్, బత్తాయి ఏదో రెండు రకాల ఫ్రూట్స్ని బ్రెడ్ ప్యాకెట్.
నమస్తే అండి. ఈరోజు అనగా 10/8/2024న గౌరవనీయులు శ్రీ పాలా శ్రీనివాసులు గారు, శ్రీమతి పాలా సునీత గారి దంపతుల చిరంజీవి పాలా పవన్ బాబు పుట్టినరోజు సందర్భంగా ప్రేమాలయ ఆశ్రమంలో నిరాశ్రయులు మరియు వృద్ధులకు అన్నసమర్పణ చేశారు. చిరంజీవి పాలా పవన్ బాబు భవిష్యత్తులో మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, కుటుంబానికి సమాజానికి మంచి పేరు తెచ్చి బిడ్డగా ఎదగాలని, విద్యా ఉద్యోగ రంగాల్లో ఉన్నత స్థానానికి ఎదగాలని, వారికి వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు నిండునూరేళ్ల ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ వారికి ప్రత్యేక పుట్టినరోజు శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు.
మన యాజమాన్యం తరపు నుంచి, మన అందరి తరపు నుంచి మంచి మనసుతో ఒకసారి గట్టిగా గట్టిగా బ్లెస్సింగ్స్ భీమవరంకి ఇవ్వండి.
ఓకే రండి, మూసేయండి, ఉండిపోకండి.
అలాగే ఇచ్చేయండి, లైన్గా ఇచ్చేయండి, వేసేయండి, వేసేయండి.
సత్యనారాయణ అసలు పేరు.
దండం పెట్టినారు, అలా దండం పెట్టినట్టు.
అదే అదే అలాగే ఆ పక్క
మేడం మీరు ఒకసారి అడగండి.
అలా
ఇటు చూడమ్మా.
అదే ఓకే, పర్లేదు పర్లేదు ఓకే.
జగదీష్ గారు నమస్తే అండి. ఒకసారి భోజనాలు జరుగుతున్నాయి, వచ్చేయండి. అక్షంతలేయండి బాబీ గారు. తన నైట్కి కొంచెం అప్సెట్ అవుతుంది.
ఆయన అసలు లేదండి, ఇందాక ఆవిడ మాట్లాడేసి మీరు ఆన్సర్ చేస్తారు ఏంటంటున్నారు. మీరు అసలు ఆన్సర్ ఆయన అప్సెట్ అంటారు.
పెట్టే పెట్టే అందులో పెట్టే.
పళ్ళెంలో పెట్టేయండి.
అడిగారే. ఎలా
సార్ కలిపి వేయండి.
తప్పించుకోవడానికి అవకాశం లేదు.
ఓకే.
తోడు కదా డైజెషన్.
కొంచెం కొంచెమే కావాలంటే వేసుకుంటారు తర్వాత.
ఎవరొచ్చే కంట్రోల్ అయిపోయింది. ఎవరా మేడం అని ఇంకేంట్రా? ఉన్నారా? ఏ ఇట్లా బయటికి వచ్చే ఆయన స్పీచ్ చెప్తాడు.
సార్ పవన్
Annadata Annadata Annadata. Thank you.
thanks అండి.
వీడియో సరిగ్గా తీయమా?
10 నిమిషాలు వచ్చింది.
ఆ లాంగ్ సైడ్ దిగా 2 మినిట్స్.
ఉన్నాయి సార్, మీరు తాగండి సార్.
వద్దురా, సహకరించదు వాడు అయితే అది ఇంకేముండదు.